ప్రియులారా, కీర్తనల గ్రంథము యాభై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది: నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను అని చెప్పాడు. చాలామంది మనం మందిరానికి వెళుతూ ఉన్నాం. మందిరానికి వెళుతున్నటువంటి మనం మందిరంలో ఎలాగున్నామో అనేది గమనించాలి. రెండు విషయాలు చెప్తాను. మందిరంలో నీవు ఒలివ చెట్టువా, మందిరంలో ముళ్ళ చెట్టువా ఆలోచన చేయి. మందిరంలో ఒలివ చెట్టు అంటే ఒలివ చెట్లు వాటి పండ్లు ప్రజలకు మంచి ఆరోగ్యాన్నిచ్చే ఫలాలు. వాటి విత్తనములు దంచి తీసిన ఆ స్వచ్ఛమైన ఒలివల నూనె ప్రత్యక్షపు గుడారములో దీపవృక్షములో ఉన్న ప్రదీపములలో పోసి ఆ నూనె ద్వారా దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఆ దీపం వెలుగుతున్నప్పుడు దేవునికి ప్రతిరూపమైన ఉపకరణములన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఆ రీతిగా దేవుని మందిరంలో మనము వెలుగుతున్న దీపాలకు సంబంధించిన నూనెనిచ్చేవారుగా ఉండాలి. చాలామంది దేవుని మందిరంలో ముళ్ళ చెట్లుగా ఉంటారు. దేవుని బిడ్డలు గమనించాలి. దాని అర్థం ఏమిటి అంటే, ఎప్పుడు ఇతరులను గూర్చి చెడుగా మాట్లాడేది, ఇతరుల నష్టాన్ని కోరుకునేది, ఇతరులను కష్టపెట్టేది, ఇటువంటి అసభ్యకరమైనటువంటి ప్రవర్తన కలిగిన వారు చాలామంది ఉంటారు. మందిరంలో ముళ్ళ చెట్టు ద్వారా ప్రయోజనమేముంది? అందరికీ అది బాధ కలిగించేదిగా ఉంటుంది. ఒలివ చెట్టు మందిరంలో ఆ నూనె ద్వారా దీపం వెలిగించబడి ఆ మందిరంలో ఉన్న దేవునికి ప్రతిరూపమైన ఉపకరణములన్నీ కూడా కనిపించేటట్టు చేస్తుంది. నీవు ఏ రీతిగా ఉన్నావు? దేవుని మందిరంలో వచ్చేటటువంటి ప్రజలకు దేవుని కనపరిచే వ్యక్తివిగా ఉన్నావా? దేవుని మందిరంలో వచ్చేటటువంటి ప్రజలకు బాధ కలిగించే వ్యక్తిగా ఉన్నావా? ఆలోచన చేయాలి.
దావీదు భక్తుడు అంటాడు, నేనైతే అనగా నా కుటుంబం అయితే అనలేదు. మందిరంలోకి వెళ్ళిన తరువాత భక్తి విషయంలో అందరూ వ్యక్తిగతంగానే ఉండాలి. ఈ విషయంలో నీవు నేను కూడా ఒలివ చెట్టులాగా ఉండి దేవుని మహిమపరిచే బిడ్డలుగా దేవుని యొక్క మందిరములో ఉన్న ఆ శ్రేష్టమైన ఉపకరణములను ఇతరులకు కనిపింపచేసేటట్లుగా మన ముందుముగాక. ఆమెన్.